Hi, hello everyone, welcome back to Ramya RK vlogs. ఈ రోజు మనం చూడబోయేది మీషోలోంచి తీసుకున్న కొన్ని జ్యువెలరీ సెట్స్ అండి. చాలా చాలా బాగున్నాయి అనమాట. మనకు వచ్చేసి బడ్జెట్ లో వన్ వచ్చేసి గోల్డ్ ప్లేటెడ్ అండి, ముత్యాలది. ఇది ప్రైస్ వచ్చేసి 133 పడింది అనమాట. మనకు వచ్చేసి ఇలా ఉంది లాకెట్. ఈ మోడల్ ఐడియా ఉంటదండి. అప్పట్లో అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు చాలా వేసుకునే వాళ్ళు అనమాట. ఇలా గ్రీన్, వైట్, రెడ్ కాంబినేషన్ లో వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగుంది. టూ లేయర్స్ తో ఉందన్నమాట మనకి. చాలా చాలా బాగుంది. బడ్జెట్ లో మంచిగా ఉందన్నమాట. చిన్న పెండెంట్ వేసి వేసుకున్న బాగుంటది, లేదు అంటే ఇలాగే వేర్ చేసినా కూడా బాగుంటది అనమాట. మనకు వచ్చేసి ప్రైస్ వచ్చేసి 133. చాలా బెస్ట్ అని చెప్పొచ్చు అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ వన్ ఇంకొక పీస్ అండి. చూడండి ఎంత బాగుంది అసలు. సింపుల్ గా, నీట్ గా చాలా బాగుంది అనమాట. కెమెరాకి కొంచెం బ్లర్ అవుతుంది, బట్ బయట అయితే చాలా బాగుంది. ఇవన్నీ పగడాలు కాదండి, ఆర్టిఫిషియల్ బీడ్స్ అన్నమాట. మనకు వచ్చేసి ప్రైస్ వచ్చేసి 195. బట్ చాలా చాలా బాగుందండి. పెండెంట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇలా నక్షి ఫినిషింగ్ లో వచ్చేసింది అనమాట. మనకు వచ్చేసి చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సింపుల్ గా, నీట్ గా చాలా బాగుంది అనమాట. ప్లెయిన్ శారీస్ కానీ ఏదైనా శారీస్ కి సింపుల్ గా ఇలా పెట్టుకొని వెళ్తే కూడా చాలా బాగుంది. వచ్చేసి ఎంత బాగుంది, క్యూట్ గా చాలా బాగున్నాయి అనమాట. మనకి వచ్చేసి నేను ఈ ఆరెంజ్ చైన్ చూపించాను కదండి, దానికోసం అని తీసుకున్నాను. చాలా చాలా బాగా వచ్చినాయి అనమాట. లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చాలా చాలా బాగున్నాయి. సో మీకు దగ్గరికి పెట్టి చూపిస్తేనే అర్థమవుతుంది కదా మీకు. చూడండి, మంచి ఫినిషింగ్ తోటి బడ్జెట్ లో వచ్చేసినాయి అనమాట. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక బీడ్స్ అండి. చాలా బాగుంది ఇది కూడా. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి ప్రైస్ 213 పడింది. బట్ చాలా బాగుందండి. మంచి షైనింగ్ తోటి ఉందన్నమాట. ఇలా వచ్చేసింది. Dark green plus light green mixing లో వచ్చింది అనమాట. చాలా చాలా బాగుంది. మనం ఇలాగే పేరప్ చేసినా బాగుంటది. ప్లెయిన్ శారీస్ పైన ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటదండి. చూడండి, మంచిగా రాయల్ లుక్ అయితే కనిపించేస్తుంది అనమాట. మనకి సింపుల్ గా, నీట్ గా, ఎలిగెంట్ గా కనిపించేస్తుంది. చూడండి, ఇలా వచ్చేసింది అనమాట. మనం ఇక్కడ పెండెంట్ వేసి కూడా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగే ప్లెయిన్ గా పేరప్ చేసినా కూడా బాగుంటదండి. ఇలాంటివి అయితే ప్లెయిన్ శారీస్ కి అయితే చాలా మంచి లుక్ అయితే తెలుస్తుంది అనమాట. చూడండి, సింపుల్ గా, నీట్ గా చాలా చాలా బాగా కనిపించేస్తుంది. మనకి ఆర్టిఫిషియల్ బీడ్స్ ఏనండి మనకి వచ్చేసి. బట్ చాలా చాలా బాగుంది. బడ్జెట్ లో కదా అండి, 213 లో చాలా బెస్ట్ ఆప్షన్ అనే చెప్తాను అనమాట. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చూడండి, మనకి ఎంత నీట్ గా కనిపించేస్తుంది. మీకు చాలా దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను. లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చాలా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక నెక్ సెట్ అండి. చాలా చాలా బాగుంది. ఇది కంటే మోడల్లో వచ్చేసింది అనమాట. మనకి ప్రైస్ వచ్చేసి 819 పడిందండి. ఫస్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ చూడండి, ఇలా ఇచ్చారనమాట. చాలా బాగుందండి. ఇయర్ రింగ్ కూడా చాలా క్యూట్ గా, నీట్ గా వచ్చేసింది అనమాట. మనకి చాలా చాలా క్యూట్ గా ఉందన్నమాట. ఇది కంటే కూడా చాలా బాగుందండి. చూడండి, ఇలా వచ్చేసింది అనమాట. మనకి కొంచెం బ్లర్ అవుతుందండి వీడియోకి, బట్ చాలా చాలా బాగుంది. నక్షి ఫినిషింగ్ తోటి వచ్చేసింది అనమాట. మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చింది. ఇక్కడ వచ్చేసి మువ్వలతోటి చాలా చాలా బాగుందండి. ఇదొకటి, ఇంకొకటి కొంచెం ఫ్లెక్సిబుల్ ఉందండి. ఇలా మనకి వచ్చేసి కనిపించేస్తుంది మెడ అయితే. జస్ట్ ఇలా పెట్టుకుంటే తెలుస్తుంది కదా మీకు, చాలా నిండుగా కనిపించేస్తుంది అనమాట. చూడండి, చాలా నిండుగా కనిపించేస్తుంది. లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చాలా చాలా బాగుంది అనమాట మనకు వచ్చేసి ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక నెక్ సెట్ అండి. ఇది కూడా చాలా బాగుంది, అసలు ప్రీమియం క్వాలిటీ అన్నమాట. ఇది వచ్చేసి 772 పడింది మనకి. చాలా బాగుంది. గోల్డ్ ప్లేటెడ్ తోటి వచ్చింది అనమాట. ఇలా బర్డ్స్ ప్లస్ ఫ్లవర్ థీమ్ తోటి వచ్చింది. ఆ వీడియో కంటే బయట కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ కానీ అది లుక్ వైజ్ కానీ చాలా బాగుంది అనమాట. మనకు కుచ్చుకోవడం అలాంటిది ఏ లేదు. చాలా చాలా బాగుంది అనమాట. మనం షాప్లలో 1 గ్రామ్ తీసుకుంటాం కదా, సేమ్ అలాగే ఉందన్నమాట మనకు వచ్చేసి. అసలు నో ప్రాబ్లం అన్నమాట. చూడండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. సేమ్ అలాగే ప్రొవైడ్ చేశారండి. మనకి లాకెట్ ఎలా ఉందో సేమ్ అలాగే వచ్చాయి అనమాట. ఇలా green beads plus white green stones plus white stones తోటి వచ్చేసింది. కింద బర్డ్ ఎగురుతున్నట్టు వచ్చేసింది అనమాట మనకి. చాలా బాగుంది. ఇది చూడడానికి కంటే వేర్ చేసిన తర్వాత ఇంకా నిండుగా కనిపిస్తుంది అండి. వచ్చిన కలెక్షన్ అన్ని 10 బై 10 ఇస్తానండి. చాలా చాలా బాగున్నాయి అనమాట. మనకి లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఇంకొక నెక్ సెట్ అండి. ఇది డైమండ్ మోడల్ లో ఉందన్నమాట. 1500 చేంజ్ పడింది అనమాట. చాలా చాలా బాగుందండి. ఇది కూడా వచ్చేసి మనకి సిల్వర్ ప్లేటెడ్ లో వచ్చిందనమాట. మనకి ఇలా డైమండ్ లుక్ ఉంటది కదా, సేమ్ అలాగే ఫినిషింగ్ లో ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా బిగ్ సైజ్ లో వచ్చినాయి అనమాట. ఇది ఒక్కటి పెట్టుకున్నా కూడా సరిపోతుందండి. చాలా చాలా బాగుంటది. ఫెస్టివల్స్ కానీ లేదు అంటే సింపుల్ గా ఎక్కడికన్నా వెళ్ళడానికైనా కానీ చాలా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చూడండి, మీకు తెలుస్తుంది కదా, లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ నో ప్రాబ్లం అనమాట. 10 బై 10 ఇది కూడా వచ్చేసి. చూడండి, ఇది కూడా. ఈ ప్రోడక్ట్ లింక్స్ అనేవి నేను మెన్షన్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే చెక్అవుట్ చేసేసేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thank you for watching.